అరే నీ అమ్మ, ఏం కూరగాయలు రా నాయనా? ఏమన్నారు ఎట్లా పెరిగినాయి కూరగాయలు? టమాటాలు ఏమో 60, ఉల్లిగడ్డలు ఏమో 70, మిరపకాయలు అయితే ఇంకా చెప్పకూడదు, ఎక్కడ పక్కన అంటుకపోతున్నాయి, పక్కన అంటుకపోతున్నాయి. ఏం కూరగాయలు ఏమో, రేపు రేపు ఇంకా ఏం తినాలో ఏం లేదు.
గడ్డి తిను.
అమ్మా అమ్మా, ఇంత గట్టిగానే పెట్టారు. ఏం కూర చేసిర్రో ఏమో మా వాళ్ళు. ఆ? థూ, నీ అమ్మ, ఆదివారం పూట ఏమన్నా ఇంత కూర తిందామంటే ఏది లేకపాయే. అదేమో కూర చేసిర్రు, అందులో ఏమేమో చేసిర్రు, ఆలుగడ్డ, వంకాయ, బెండకాయ, పూర్ణికాంలో పూర్త కాకరకాయ గిట్ట వేసిర్రు. మళ్ళీ అది ఏం కాకరకాయ గిట్ట వేసిర్రు, మళ్ళీ అది ఏం కూరనో ఏం లేదు.
ఏమేరా సాయి, అన్నం తినకుండా పోతున్నావు?
ఏం చేయలేక ఆదివారం పూట నేను ఇంటికాడికి వస్తే ఇంట్లో కూర లేదు, ఏం లేదు.
గిన్నె నిండా సాంబార్ పెట్టుకొని కూర లేదంటే ఏంద్రా?
ఆ?
గిన్నె నిండా సాంబార్ పెట్టుకొని కూర లేదంటే ఏంద్రా?
ఆ? అది సాంబారా? దానిలో సాంబార్ అంటారా?
ఏం సాంబార్ అది? 4 వంకాయలు, 4 బెండకాయలు, ఓ 12 దొండకాయలు.
ఇవల్ల ముక్కలు ముక్కలు కోసి అన్ని నీళ్ళు పోసి తాలింపేస్తే సాంబార్ అయిపోతుందా?
ఏమో నీ మరదలు చేసింది, ఏమో నీ మరదలు చేసింది కూర.
మరదలు చేసిందే. సరే నా సంగతి అట్టించు, నువ్వేం తినలేవట?
నేను చేసింటే ఎట్లా అనేది తింటుంటే పోయి పోయి నీ మరదలు చేసింది గారా. నేను చేసింటే ఎట్లా అనేది తింటుంటే పోయి పోయి నీ మరదలు చేసింది గారా.
అబ్బా,
అగో నేను చేసిన సాంబార్నే అంటారు, నేను గిట్లా చేసి బయట అమ్మినాను అనుకో, ఆస్కార్ అవార్డు వచ్చే ఛాన్స్ ఉంది నాకు, ఆస్కార్ అవార్డు వచ్చే ఛాన్స్ ఉంది నాకు.
మాట్లాడుతుంది ఏంటి? నువ్వు ఇచ్చే రియాక్షన్స్ ఏంటి?
ఏంది నువ్వు చేసిన సాంబార్కి ఆస్కార్ అవార్డులా? ఏంటికి తిన్న 3 రోజులకి చచ్చిపోతారనే?
అగో ఏంది బావ అట్లా అంటావు, నేను చేసిన కూర ఎప్పటికైనా తినాల్సిందే.
నేను చచ్చిపోదాం అనుకున్న రోజు వచ్చి తింటలే, నేను చచ్చిపోదాం అనుకున్న రోజు వచ్చి తింటలే. ఇంకోసారి సాంబార్ అంటే చెమ్ము తీసుకొని ఎక్కుతా.
అయితే పోయి దీని దరిద్రం వదులుతుంది.
అక్క ఆకలి అవుతుంది.
ఇంట్లో ఉన్నది అదే సాంబార్ తింటే తిను, లేకుంటే కారం పొడి వేసుకొని తినిపో. ఇంట్లో ఉన్నది అదే సాంబార్ తింటే తిను, లేకుంటే కారం పొడి వేసుకొని తినిపో.
ఆదివారం పూటలో మంచిగా చికెన్ తిందాం అనుకుంటే ఇట్లా పరిస్థితి. అమ్మ నా బుజ్జి బంగారం, ఇటుకెళ్ళున్నావు నువ్వు. ఆదివారం పూటలో ఏం లెక్క దొరికింది నాకు? అక్క.
ఏంది చెప్పురా?
ఆహా ఏం లేదు, మన కోడి చాలా రోజుల నుంచి ఉంది కదా. అవును ఎన్ని రోజులు బతుంది అది? అవును ఎన్ని రోజులు బతుంది అది?
అయినా దాని మీద నీకన్నా ఎందుకు పడ్డదిరా?
ఆహా ఏం లేదు, చాలా రోజులు వచ్చింది కదా ఊకనే అడిగినా ఇట్లా.
ఓయ్ ఆగు, నేను చేసిన సాంబార్ తిన్నావా?
ఏ ఆపు నీ సాంబార్ కూడా, నీ సాంబార్ సాంబార్ పొద్దున నుంచి సాంబార్ సాంబార్ పెట్టినావు. ఏ నడు, నీ వద్దు నీ సాంబార్ వద్దు నీ. ఆ కోడిని ఎట్లయినా చికెన్ పకోడీ చేయాల్సిందే, కానీ ఒక్కనే అయితే వాడన్నా జత కొనేటమా మావాడున్నాడుగా. అరే రామంజీ, రేయ్ పడితే ఫోన్లో పడ్డా మొత్తం. సర్లే కానీ ఇలా ఆదివారం అని మా అక్కలింటికి అడిగాను. ఆడిపోతే ఏమైందంటే మా మరదలు సాంబార్ చేసింది. దాన్ని సాంబార్ అనకూడదు కానీ ఎట్నే చేసింది. ఆ సాంబార్ బాలేదు. మా ఇంటికాడ ఓ పుంజుంది, ఆ పుంజుని చూసిన, ఆ పుంజుని వేసుకుపోయి ఇలా దావత్ చేసుకున్నా.
వద్దురా నాయన, మీ అక్క చూడకనే మంచిది. దొరికితే మాత్రం ఇత్తాడే, దొరికితే మాత్రం ఇత్తాడే.
వద్దు, ఏం కాదురా, నేను చూసుకున్నాను పట్టు.
వద్దురా నాయన, నీకు నమస్కారం.
ఏం కాదు ఇది ఒకసారి. అరా ఇటుకెళ్ళి ఆయన ఇడిసిండ్రు రా మా వాళ్ళు పుంజుని. అవే ఆడున్నారా రామి? అగో పాప నువ్వు ఇట్లా వా, నేను ఇట్లా నడు కొంటారా. అరే లేచి రాగురా పాప, పట్టుకో. అమ్మ నా దగ్గమంట నాకెదురు వచ్చినావా? ఇలా నేను ఎట్లయినా చికెన్ పకోడీ చేస్తా, కూర చేసుకుంటా తింటా. దొరికింది నా పకోడీ. ఎక్కడ
అరే రే, ఏమైందిరా?
అరే ఆడుందిరా కోడగో. దా. ఆడుందిరా, ఆడుందిరా,
ఆడు ఉంది.
పట్టుకుంటాం. దొరికింది దొరికింది రే.
పామురే పామురే.
ఏం మాట్లాడుతున్నావురా?
కోడి దుమాకు ఉందారా? కోడి కాలు పట్టుకుంటే పామంటావు ఏమిరా నువ్వు?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
కోడి దుమాకు ఉందారా? కోడి కాలు పట్టుకుంటే పామంటావు ఏమిరా నువ్వు?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
<laughs> దొరికిందిరా. ఇవాళ నిన్ను చికెన్ పకోడీ చేస్తా. పోదాంపా. అబ్బబ్బా, ఏం కోడున్నారు, ఏమన్నా తిప్పలేట చిన్న తిప్పలేట్లే. కోడికుంటా వారైతే దొరకక దొరకక ఇప్పుడు దొరికింది. నేను పోతం చేద్దాం పైన. ఈ కోడింగ్ ఇవ్వాలి ఎట్లయినా చికెన్ పకోడీ కావాల్సిందే.
కావాల్సిందే.
నాకు రెండు ముక్కలు వేస్తారా? నాకు కొన్ని వేసిన.
ఏ మాకే సరిపో నీకేమేస్తాం?
నాకు రెండు ముక్కలు వేస్తారా? నాకు కొన్ని వేసిన.
ఏ మాకే సరిపో నీకేమేస్తాం?
అక్క వచ్చింది రో.
Hello guys, welcome back to Sai Village Fun YouTube channel. So ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కింద నా గంట బటన్ మాత్రం నొక్కడం మర్చిపోకండి. సో కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా.
గంట మాత్రం గట్టిగా కొట్టండి.
ఆ.